మారిన జీవనశైలి, ఆహారపు అలవాట్ల వల్లనే గుండె సంబంధిత సమస్యలు ఎక్కువవుతున్నాయని జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ తెలిపారు. జిల్లా పోలీస్ శాఖ మరియు అపోలో హాస్పిటల్ ఆధ్వర్యంలో ప్రపంచ హృదయ దినోత్సవం సందర్భంగా కేవీఆర్ జంక్షన్ నుండి ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్ వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ మెడికల్ క్యాంపును ప్రారంభించి స్వయంగా పరీక్షలు చేయించుకున్నారు. నిపుణులైన వైద్యులు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ నిత్యం విధి నిర్వహణలో ఉండే పోలీస్ సిబ్బంది ఆరోగ్య సంరక్షణలో భాగంగా ఈ మెడికల్ క్యాంపు నిర్వహించానన్నట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ ఎక్కువ కాలం జీవించాలంటే గుండె పదిలంగా ఉండాలన్నారు. ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించిన అపోలో వైద్య బృందానికి జిల్లా ఎస్పీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు S P C H Soujanya, additional S P Srinivasarao, Apollo hospital director doctor Sriram Satish, cardiologist doctor Chirra Bhaktavatsal Reddy, ఇతర అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
హాస్పిటల్స్ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఈరోజు మనము కేవీఆర్ జంక్షన్ నుంచి ఆ, ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్ వరకు వాక్ కండక్ట్ చేయడం జరిగింది. దీని తర్వాత అపోలో హాస్పిటల్స్ వాళ్ళు మన పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ టూ డి తర్వాత ఈ కార్డియోవాస్కులర్ డిసీజ్ సంబంధించిన ఏవైతే ఎక్విప్మెంట్స్ ద్వారా మనకు టెస్టులు కూడా వాళ్ళు చేయడం జరుగుతుంది. So every year World Heart Foundation వాళ్ళు September twenty ninth since two thousand twelve నుంచి వరల్డ్ హార్ట్ డేని కండక్ట్ చేస్తున్నారు. ఇది యాన్యువల్ ఈవెంట్, గ్లోబల్గా కండక్ట్ చేస్తున్నారు. దీంట్లో మెయిన్ ఏంటంటే, సో ఈ రోజు మొత్తం గ్లోబల్లో డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్, అంటే ఈ కార్డియోవాస్కులర్ డిసీజ్కి సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్, అది ఫ్రీ టెస్ట్లు కావచ్చు హార్ట్కి సంబంధించి, దాని తర్వాత వాక్స్, మ్యారథాన్స్. ఎవ్రీ ఇయర్ దాదాపుగా ట్వంటీ మిలియన్ పీపుల్స్ దాకా ఓన్లీ కార్డియోవాస్కులర్ డిసీజెస్ మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. సో మెయిన్గా ఏంటంటే మన లైఫ్ స్టైల్లో చిన్న చిన్న చేంజెస్, అంటే మనం ఏం తింటున్నాం, స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసుకోవడం ద్వారా దాదాపు ఎయిటీ పర్సెంటేజ్ మనము ప్రివెంట్ చేసుకోవచ్చు. సో మీ అందరికి తెలుసు, డిపార్ట్మెంట్లో men day day and night పనిచేస్తూ ఉంటారు కాబట్టి ఈరోజు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. సో అపోలో వాళ్ళ హాస్పిటల్ ఆధ్వర్యంలో. సో నేను నెల్లూరు ప్రజలకు విజ్ఞప్తి చేసుకోవడం ఏంటంటే, మనం కొద్దిగా నవే డేస్ ఏంటంటే మన సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువైపోవడం వల్ల ఈ మొబిలిటీ అనేది బాగా తక్కువైపోయింది. సో మనము హార్ట్ హెల్త్ గురించి కూడా మనము ఫోకస్ చేసుకోవాలి. సో ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఫ్యూచర్లో కూడా కొద్దిగా రెగ్యులర్గా కండక్ట్ చేస్తే ప్రజలు కూడా కొద్దిగా అవేర్నెస్ అనేది తెలుస్తుంది. సో అపోలో హాస్పిటల్ నేను నా నా రిక్వెస్ట్ ఏంటంటే కొద్దిగా యాక్టివిటీస్ కొద్దిగా రెగ్యులర్ చేసేసి వాళ్ళు ఓన్గా కూడా కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight.